హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నాను. మీరు కూడా అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Mallika Telugu vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా బాగా ఎండ అయితే వస్తుంది కదండి, చాలా రోజులు అవుతుంది వర్షం వచ్చి. ఇంకా నాకు కూడా 9th month అయితే స్టార్ట్ అయింది కదా. ఇంకా మా బాబువి ఫస్ట్ చిన్నప్పటివి అన్నీ పొట్టిగైనవి అన్నీ వాష్ చేసి మంచిగా ఒక కవర్లో అయితే పెట్టానండి. ఇంకా అవన్నీ తీసి బయట అయితే వేసాను, ఎండ వస్తుంది కదా ఉతికేద్దాం అనేసి. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్లో వేసేవి అని ఒక సైడ్, అలాగే స్వెటర్స్ ఇంకా ఒక్కొక్క టైప్ ఒక్కొక్క సైడ్ అయితే పెట్టానండి. ఇంకా అవి వాషింగ్ మిషన్లో అయితే వేసాను. ఫస్ట్ అయితే చిన్న చిన్నవి అయితే వేసానండి. మళ్ళీ రేపు హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బంది ఉండదు, మళ్ళీ వర్షం వచ్చినా కానీ అంత ఇబ్బంది ఉండదు, ఆరిపోతాయి కదా. ఇంకా అన్ని బ్యాగ్లో అయితే సదురుకోవచ్చు అనేసి ఫస్ట్ చిన్న చిన్నవి మెయిన్ మెయిన్వి అయితే వాష్ చేయడానికి అయితే వేసాను. అది 3 అవర్స్ అయితే వేసానండి. డెటాల్ కంఫర్ట్ వేసి స్టార్ట్ అయితే చేశాను. ఇంకా 9th మంత్లో ఎప్పుడు ఎలా ఉంటుందో అయితే చెప్పలేం కదండి, ఎప్పుడు painsవస్తాయో కూడా తెలియదు. కొన్నిసార్లు అప్పటికప్పుడు కూడా వెళ్ళాల్సి వస్తుంది కదా డెలివరీకి. ఇంకా అందుకే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే అంత ఇబ్బంది ఉండదు కదండి. అందుకే ఈరోజు ఎండ వస్తుందనేసి ఉతకడానికి అయితే వేస్తున్నాను. మెయిన్ మెయిన్వి హాస్పిటల్కి తీసుకెళ్ళేవి మాత్రమే ఫస్ట్ వేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ వర్షం వచ్చినా కానీ ఇంకా ఈ ఎండ ఈ రోజు వచ్చే ఎండతోనే ఆరుతాయి కదా, అంత ఇబ్బంది ఉండదు. అప్పటికప్పుడు అయినా కానీ తీసుకెళ్ళొచ్చు అనేసి ఫస్ట్ అయితే చిన్నవి అయితే వేస్తున్నానండి. ఇంకా తర్వాత వేరే వేద్దామనేసి. ఫస్ట్ డెలివరీ అప్పుడు మనకు కొంచెం ఐడియా ఉంటుంది కదండి ఏంటేంటో అని, ఇంకా దాన్ని బట్టి ఇంకా నేనైతే వేసాను. ఫస్ట్ మా బాబుకు తీసుకున్నవే ప్రతిదీ అన్నీ ఉన్నాయండి. ఇంకా అందుకే నేనైతే మ్యాక్సిమం ఏమి తీసుకోవడం లేదు. కుదిరినంత వరకు మా ఫస్ట్ బాబుయే మళ్ళీ నీట్గా వాష్ చేసి అవే రెడీ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా సెకండ్ ఇప్పుడైతే ఏమైతే తీసుకోవడం లేదు, మెయిన్ మెయిన్వి తప్ప మ్యాక్సిమం అన్నీ మా ఫస్ట్ బాబుయే తీసుకెళ్తున్నానండి. ఎందుకంటే తనకి అన్నీ తీసుకున్నాం కదా అప్పుడు, అవి మళ్ళీ వాడడం అయిపోగానే వాష్ చేసి మంచిగా అయితే దాపెట్టానండి. ఇంకా అవే ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. ఇంకా అవి వాషింగ్ మిషన్లో వేసేసి లంచ్ అయితే చేశానండి. లంచ్ ఇంకా పాలకూర అలాగే 2 ఎగ్స్తోనైతే కంప్లీట్ చేశాను. ఇంకా ఇక్కడ మా బాబు ఏమో బర్రెలకి గడ్డి అయితే వేస్తున్నాడండి. తనకి జంతువులు అంటే చాలా అంటే చాలా ఇష్టం. మెయిన్గా బర్రెలు, కుక్కలు, అలాగే కోళ్ళు, మేకలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా ఊరికే మేతేస్తూ ఉంటాడు, లేదంటే అటు ఇటు వాటి చుట్టే తిరుగుతూ ఉంటాడు, అంత ఇష్టం అన్నమాట. ఇంకా అందుకే 2 సార్లు అయితే వేసాడండి. ఇంకా నేనైతే తీసుకొచ్చాను. ఇంకా అక్కడ వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే ఉతుకుతున్నారు కదా, ఇంకా అవి ఉతుకుతుంది కదండి. ఇంకా అవి అయిపోయేలోపు ఇక్కడ మిద్దె పైన అయితే చాలా అన్ని కొబ్బరికాయలు అయితే ఎండబెట్టామండి. కోతులే తిన్నాయి మొత్తము, ఇంకా అసలు ఏం ఉంచలేదు. ఇంకా అవి అంతే ఉన్నాయి. ఇక అట్నే మొత్తం మట్టి మట్టి అయిపోతుందండి. ఇంక ఇప్పుడు ఎలాగైనా బాబు అయితే ఆరేయాలి కదా, మళ్ళీ కింద పడితే మొత్తం మట్టి మట్టిగా అవుతాయి అనేసి మొత్తం క్లీన్ చేద్దామని ఊడుస్తున్నానండి. నేనేమో ఇక్కడ ఊడుస్తుంటే మా బాబు ఏమో అన్ని కిందకి వేస్తాముండు. ఇంకా అవన్నీ చూసుకుంటూ నేనైతే మిద్దెనైతే క్లీన్ చేశానండి. ఎందుకంటే మళ్ళీ బట్టలు కింద పడితే మొత్తం మట్టి మట్టి అయిపోతాయి కదా. ఇంకా అవి ఉతికేలోపు మిద్దె మొత్తం క్లీన్ చేద్దామనేది క్లీన్ చేస్తున్నాను. నెక్స్ట్ బేబీ అయితే ఎవరు వస్తారో ఏమో కానీ చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉందండి. ఇంకా అమ్మాయి రావాలని అయితే చాలా అంటే చాలా ఆశగా ఉంది. కానీ ఎవరు వస్తారో ఏమో. అమ్మాయి అయితే చాలా హ్యాపీ, ఇంకా అబ్బాయి అయితే ఏం చేస్తాం, ఎవరైనా మన పిల్లలే కదా. కానీ అమ్మాయి అయితే హ్యాపీ అండి, చాలా అంటే చాలా హ్యాపీ. ఇంకా ఆ దేవుడు ఎవరిని ఇస్తారో ఏమో. ఇంకా నేనైతే ఇక్కడ మొత్తం అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇక్కడ మీకు చెట్లు అయితే కనిపిస్తున్నాయి కదండి. ఇవతలదేమో కర్బూజా, ఇంకొకటి వచ్చేసి దోసకాయ అండి. మొత్తం పందిరి అయితే వేశారు మా డాడీ. పూత మాత్రం మస్తు అసలు ఫుల్ పూత పడిందండి. కాయలు ఎలా వస్తాయో ఏమో కానీ పూతలు అయితే చాలా పడ్డాయి. కోతులు ఉంచుతాయో లేదో మరి ఇంకా చూడాలి. ఇంకా మర్చిపోయానండి, ఆ కర్బూజాతో పాటు కీర కూడా అందులోనే వేసాడండి. ఇంకా చూడాలి ఎంతవరకు వస్తాయో, కోతులు ఉంచంగా మనకి ఎన్ని మిలుగుతాయో. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ఆకుకూరలు అయితే వేసాడండి. మీకు ఫస్ట్ చూపించాను కదా అవి, మెంతులు అలాగే చుక్కకూర. ఆన్లైన్లో అయితే ఒకటైతే తీసుకున్నామండి, స్ట్రింగ్ ఏమో పేరు అంత ఐడియా లేదు, మీకు ఒకసారి క్లియర్గా అయితే చూపిస్తాను. అది కూడా ఆకుకూరకు సంబంధించిందేనండి అది. అలాగే పాలకూర, ఇవి నాలుగైతే చల్లామండి. ఇంకా ఎలా వస్తుందో ఏమో చూడాలి. ఇంకా ఇక్కడ మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా మా బాబేమో నేను క్లీన్ చేస్తుంటే అవి అటు ఇటు అయితే వేస్తున్నాడండి. మా డాడీ వచ్చాడని కిందికైతే వెళ్తున్నారు. ఇంకా డాడీ వచ్చిండని ఇంకా నేను తనను కూడా కిందికైతే పంపించేసి పైకి వచ్చేసి మొత్తం అయితే క్లీన్ చేశానండి. క్లీన్ చేయడం అయిపోయేలోపు ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయాయండి. ఇంకా అవి అయితే ఆరేస్తున్నాను. ఒక్కొక్కటి తీసి బటన్స్ అనేవి క్లిప్స్ అన్నీ సరిపోవు కదా, అందుకే బటన్స్ అయితే మళ్ళీ పెడుతున్నానండి. గాలి వచ్చినా కానీ కింద పడకుండా బటన్స్ అనేవి పెడుతున్నాను. అందుకే స్లోగా అయితే ఆరేస్తున్నాను. అలాగే దూరం దూరం కూడా ఆరేస్తున్నానండి, త్వరగా ఆరుతాయని. ఇప్పటికే లేట్ అయిపోయింది, 12 అలా అవుతుందండి నేను ఇప్పుడు ఆరేసేటప్పుడు. అందుకే త్వరగా ఆరాలనేసి ఇంకా దూరం దూరం అయితే ఆరేస్తున్నాను. ఆ కుళాయి అలాగే పిల్లలకి కుళాయి, ఇంకా చిన్న చిన్న సైజు కూడా అటు ఇటు 20 నుండి 30 వరకు అయితే ఉంటాయి అనుకుంటండి బట్టలన్నీ. ఇంకా అన్నీ అయితే ఇలా ఆరేసానండి దూరం దూరంగా. ఇంకా పైన ఆరేసాక కింద కూడా ఇంకా కొంచెం అక్కడక్కడ దూరం దూరం, మరీ దూరం కాకుండా నార్మల్గా అయితే ఆరేసాను. ఇంకా ఆరేసి అందులోపల ఇంకా జావా చేసుకుందామని అయితే చేసుకుంటున్నానండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ అయితే చేసేయండి. నేనైతే జావా చాలా సింపుల్గా అయితే చేసుకుంటానండి. పాలల్లోనే జావా వేసి కలిపి 5 to 10 minutes అలా ఉంచేసి ఇంకా తాగుతానండి. డైరెక్ట్గా పౌడర్ వేస్తే ఉండలు ఉండలు అవుతుంది కదా, ఇంకా అందుకే నేను కొంచెం వాటర్లో జావా పౌడర్ అనేది వేసి కలిపి అప్పుడు పాలల్లో అయితే కలుపుతానండి. ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎలా చేయాలనేది కూడా ఒక షార్ట్లో అయితే చూపించానండి, ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మేము హాస్టల్లో ఉన్నప్పుడు ఇలానే చేసేవాళ్ళు. నేనైతే చాలా ఇష్టంగా తాగేదాన్ని. కానీ కొంతమంది మా ఫ్రెండ్స్ అయితే అస్సలు ఇష్టపడకపోయేవారు, కొంతమంది ఏమో ఇష్టంగా తాగేవాళ్ళు. ఆ ఇష్టంగా తాగే వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్నండి. ఇంకా ప్రెగ్నెన్సీలో జావా కూడా చాలా మంచిది అంటారు కదా, ఇంకా అందుకే ఇలా జావా అప్పుడప్పుడైతే చేసుకొని అయితే తాగుతానండి. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే డైలీ అసలు మిస్ అవ్వకుండా తాగాను. ఇంకా ఈసారి సరిగా తాగలేదండి. ఇంకా చేసుకొని తాగడం అయిపోగానే ఇంటి వెనక కూరగాయలు తెంపుదామని అయితే వచ్చానండి. ఫస్ట్ అయితే గోంగూర అయితే తెంపాను, బాగానే వచ్చింది, ఒక జల్లి గిన్నెకైతే వచ్చిందండి. ఇంకా తర్వాత కాకరకాయలు కూడా తెంపుతున్నాను. మీకు బోర్ కొట్టేసి ఉండొచ్చండి, ఎప్పుడు కాకరకాయల వీడియోసే పెడుతున్నానని, కానీ డే బై డే చాలా అంటే చాలా వెళ్తున్నాయండి కాకరకాయలు మాత్రం. 2 kgs 4 kgs అలా వెళ్తున్నాయి వెళ్ళినప్పుడల్లా. మళ్ళీ వాటి సైజ్ కూడా బీరకాయలు ఉన్నంత సైజు ఉంటున్నాయండి కాకరకాయలు కూడా. కాకరకాయల్లో కూడా 3-4 రకాలు వచ్చాయండి ఈసారి అయితే. బోర్డు కాకరకాయలు అలాగే అంటే పైన గజ్జిలాగా లేకుండా స్మూత్గా ఉన్నాయండి, బోర్డు కాకరకాయలు అంటారు కదా అవి. మళ్ళీ పొడుగ్గా సన్నగా బోడిగా ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసి చాలా పొడుగ్గా లావుగా కొంచెం గజ్జి గజ్జిగా ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసి మీడియం, ఇంకొకటి వచ్చేసి చిన్న సైజ్ అండి. 4 రకాల కాకరకాయలు అయితే ఉన్నాయి. ఇంకా కాకరకాయలు తెంపడం అయిపోగానే గోకరకాయలు అలాగే 2 టమాటాలు ఉంటే ఆ టమాటాలు కూడా తెంపానండి. ఇంకా కూరగాయలు తెంపడం అయిపోగానే ఇంకా మొత్తం చాలా రోజులు అవుతుంది కదా కూరగాయలు పెట్టేసి, ఇంకా అన్నీ అయిపోయాయండి, కాసే స్టేజ్ నుండి అయిపోయాయి. అందుకే గోకర చెట్లు అలాగే పిచ్చి చెట్లు అన్నీ తీసేద్దామని అయితే స్టార్ట్ చేశాను. వర్షం వచ్చింది కదండి, ఇంక అందుకే అసలు గడ్డి మాత్రం మామూలుగా లేదు. ఇంకా మొత్తం అయితే క్లీన్ అయితే చేస్తున్నానండి, గడ్డి మొత్తం పీకుతున్నాను. ఇంకా వేరే ఏమైనా చెట్లు వేద్దామనేసి. ఈ ప్లేస్లో గోకరకాయలు అలాగే అక్కడ మీకు తీగ ఎండిపోయిన తీగ అయితే కనిపిస్తుంది కదండి, అది వచ్చేసి బీర తీగ. బీరకాయలు బాగానే వెళ్ళాయి. సో ఈ మొత్తం క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. క్లీన్ కూడా చేయడం కూడా స్టార్ట్ చేశాను, చేస్తూనే ఉన్నానండి. ఈ ప్లేస్లో ఏమేస్తే బాగుంటుందో కామెంట్ అయితే చేయండి. లాస్ట్ టైం వచ్చేసి గోకరకాయలు అయితే వేసానండి. ఇప్పుడు నేను తీసేవి కూడా గోకర చెట్లేనండి. గడ్డి పీకేది మొత్తం గోకర చెట్లు మొత్తం పీకేసి ఇంకా గడ్డి కూడా కలుపు కూడా తీస్తున్నాను మొత్తం నీట్గా. సో ఈ ప్లేస్లో ఏ కూరగాయలు పెడితే బాగుంటుందో కామెంట్ అయితే చేయండి. నాకు గార్డెనింగ్ అన్నా అలాగే ఏ చెట్లైనా సరే పెంచడం నాకు చాలా ఇష్టం అండి. మళ్ళీ అందులో కూరగాయల చెట్లు పెంచడం అంటే చాలా ఇష్టం. మన ఇంట్లో మనం పెంచుకొని వాటిని ఫ్రెష్గా వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి కదా. సో నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి కూరగాయలు పెంచడం అయినా, గార్డెనింగ్ అయినా, పూల మొక్కలైనా ఏమైనా సరే చెట్లు పెంచడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. మీకు ఎవరికైనా ఇష్టమైతే చెప్పండి, కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి, మర్చిపోకండి. సో ఇలా అయితే మొత్తం నేనైతే గడ్డి అయితే పీకుతున్నానండి. ఇంకా మా డాడీ కూడా ఇంక అంతలో అటు సైడ్ బయటంగా నేనేమో లోపల తీస్తున్నా కలుపు మొత్తం, ఇంకా మా నాన్నగారేమో బయటలో అయితే మొత్తం తీస్తున్నాడండి. ఇలా ఏదో ఒకటి చేస్తుంటేనే చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇంకా నాకు ఇష్టమైన పని కాబట్టి ఇంకా చాలా యాక్టివ్గా ఉంటుందండి. అంటే ఇష్టం మనం అంటే ప్రెగ్నెన్సీలో నీరసంగా ఉంటుంది కదా, ఇంకా ఇష్టమైన పనులు చేస్తే ఆ నీరసం కూడా ఉండదు కదండి. ఇలా గార్డెనింగ్ చేయడం, ఇలా మొత్తం నీట్గా చేయడం అంటే నాకు చాలా ఇష్టం. సో అందుకే ఇంకా యాక్టివ్గా ఉంది కానీ అసలు నీరసం అయితే ఏం లేదు. ఇంకా ఖాళీగా ఉంటేనే నీరసంగా ఉంటుంది కదండి. సో ఇంకా ఇక్కడేమో వెనక అంటే లోపల మొత్తం నేను తీస్తున్నాను, బయట మొత్తం ఏమో మా నాన్న అయితే మొత్తం తీస్తున్నాడండి. ఇంకా ఇద్దరం కలిసి అయితే క్లీన్ చేసాము. మొత్తం క్లీన్ చేయడం అయితే అయిపోగానే ఇంకా ఫస్ట్ అయితే లోపలికి వచ్చేసి అంట్లు కూడా అన్నీ కడిగేసి గ్యాస్ కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా టీ అయితే పెట్టానండి. వేడివేడిగా ఈవినింగ్ టైంలో టీ అయితే ఇక్కడ బాగా అలవాటు అండి అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా టీ తాగిన తర్వాత ఇంకా నేను స్నాక్స్ కోసం అయితే ఏమైనా చేద్దామని అనుకున్నాను. ఇంకా మునగాకు హెల్తీగా ఉంటుంది కదా, మునగాకు పకోడీ చేద్దామని అయితే స్టార్ట్ చేశానండి. దానికోసం మునగాకు, కరివేపాకు, అలాగే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, అలాగే ఓన్లీ రైస్ ఫ్లోరే వేసానండి. శనగపిండి అయితే ఏమీ లేదు, బియ్యం పిండి మాత్రమే వేసాను. ఇంకా మొత్తం అయితే కలుపుకుంటున్నానండి. ఇంకా సాల్ట్ అయితే డైరెక్ట్గా పిండిలోనే వేసాను కాబట్టి నీళ్ళలో అయితే ఏమీ లేదండి. నార్మల్గా పకోడీకి మనం ఎలా కలుపుకుంటామో అలా అయితే కలిపాను. మీలో పకోడీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. అలాగే మునగాకు పకోడీ ఎప్పుడైనా చేశారా? చేస్తే మన షేర్ అయితే చేసుకోండి. ఇంకా ఇదైతే ఈసారి ఇక మొత్తం కలపడం అయితే అయిపోయిందండి. ఈసారి కొంచెమే కలిపాను, ఎలా వస్తుందో ఏమో. లాస్ట్ టైం అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. అందుకే ఇంకా ఇప్పుడు వర్షం వస్తుంది కదా, ఈ వర్షంలో వేడివేడిగా అయితే బాగుంటుందని అయితే స్టార్ట్ చేశాను. కలిపి పక్కకు పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా పక్కకు పెట్టేసి ఇంకా స్టార్ట్ అయితే చేశానండి. ఒక ఆయ అలా వేసానో లేదో ఇంకా అమ్మ అయితే వచ్చిందండి పనికి పోయి. ఇంకా అమ్మ అయితే వేసింది. ఇంకా వేడివేడిగా ఇంకా అమ్మ వేస్తుంటే మేమైతే తిన్నామండి. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. తినేసి కొద్దిసేపు అలా ఉండేసి ఇంకా స్నానం కూడా చేసి డిన్నర్ కూడా కంప్లీట్ చేశానండి. ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత టీవీ చూస్తాను కదా, సీరియల్ చూసేలోపు ఇంకా ఏమైనా మళ్ళీ నెక్స్ట్ ఇంకా లంగోటాలు అంటారు కదండి, అవి కుడదామనేసి ఇంకా కట్ చేస్తున్నానండి నేనైతే. ఇంకా నేను కట్ చేస్తే ఇంకా అమ్మ అయితే కుడుతుంది. సో నేను మొత్తం సైజ్ మెజర్మెంట్స్తోనే మరీ పెద్ద కాకుండా కొన్నేమో మీడియం సైజు, అలాగే కొన్నేమో స్మాల్ సైజ్ అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసి ఎలా కుట్టాలో తనకైతే చూపించానండి, అమ్మకి ఎలా కుట్టాలి అని. ఇంకా ప్రతిదీ ఎలా కుట్టాలనేసి చూపించేశాను. ఇంకా నేనైతే నిద్రపోయానండి. ఇంకా అమ్మేమో ఇంకా నేను నైటీలు ఉంటాయి కదండి, ఫీడింగ్ నైటీలు, అవైతే లూజ్ కుట్లు అలాగే మొత్తం సైజ్ మొత్తం స్టిచ్చింగ్ అయితే చేస్తుందండి లూజ్ కుట్లు అన్నీ. ఇంకా అవి చేసి ఇవి కూడా కుట్టేసరికి 11, 11:30 అలా అయింది. మొత్తం పూర్తి అయినాకనే నిద్రపోయిందండి. ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. లంగోటాలు కూడా కుట్టింది. సో ఈ మొత్తం ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. ఇవి పాత నైటీలు అండి. నార్మల్గా మనం కుట్టకుండా ముడేసేదానికంటే ఇలా కుట్టితే నీట్గా ఉంటాయి, అలా చూడడానికి కూడా బాగుంటుంది కదా. ఇలా ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తున్నాను కదండి. ఇంకా అలా అయితే కుట్టిందనమాట. ఇలా వేయచ్చు, వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా అయితే కడతాం కదండి, నీట్గా కూడా ఉంటుంది చూడ్డానికి, అలాగే వాష్ చేయడానికి కూడా బాగుంటుందండి. పోగులు పోగులు అయితే వెళ్ళదు. ఇంకా మొత్తం అయితే ఒక 12 అయితే కుట్టిందండి. ఇవి వచ్చేసి ఒక రెండు పాత నైటీలు అండి. రెండు పాత నైటీలతో 12 లంగోటాలు అయితే కుట్టింది. సో ఇలా మొత్తం అయితే అయిపోయినాయి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.